Hi, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఇంతకు ముందు కూడా ఒక వీడియో అనేది చేయడం అయితే జరిగింది. మనం ఇన్నోవా ఒకటి తెచ్చినాము. అండ్ సో రైట్, దాంతో పాటు ఒక ఇటియోస్ అయితే తేవడం అయితే జరిగింది. ఇటియోస్ 2017 మోడల్ జీడీ అండి. కలర్ విషయానికి వస్తే సిల్వర్ కలర్ అండి. ఎందుకంటే కొంతమంది మామూలు సిల్వర్ అంటారు, కొంతమంది స్లీక్ సిల్వర్ అంటారు. బండి పరంగా మాట్లాడుకుంటే బండి సిల్వర్ కలర్ బండి బాగుంటుంది. అండ్ 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ అనమాట. టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే దాదాపుగా 70% టైర్స్ అయితే ఉంటాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే 1,30,000 అయితే తిరిగింది. ట్రాక్ అనేది లేదండి. ఎందుకంటే ఉంటే నేను ట్రాక్ ఖచ్చితంగా చూపిస్తాను. ట్రాక్ అనేది లేదు. 1,30,000 అనేది తిరిగింది బండి అయితే కనుక. నంబర్ విషయానికి వస్తే నంబర్ 1007 అండి. బండి నంబర్ చూసుకుంటే కూడా 1007 అంటే టోటల్ నంబర్ 8 వస్తుందన్నమాట. సో బండి ఒక్కసారి చూద్దాం రండి. బండి ఒకసారి చూసుకుంటే మనం కూడా క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ టచ్ అండి. అంటే టచ్ అప్ అనేది కామన్ గా జరిగింటాయి. ఇంకా పార్ట్ విషయానికి వస్తే ఏ పార్ట్ కూడా మీకు ఇక్కడ చూసుకోవచ్చు, పార్ట్లు అయితే మారిండవు. బట్ ఏదైనా చిన్న మన టచ్ అప్లు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా బాగుందండి. ఇంటీరియర్ లోపల చూసుకుంటే ఇంటీరియర్ సీట్ కవర్స్ అయితే కొత్తవండి. లోపల ఇంటీరియర్ సీట్ కవర్స్ అయితే కూడా కొత్తవి అనమాట. లోపల కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు. రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ కూడా 1,27,000 అండి. సారీ, 1,27,000 అయితే తిరిగింది. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా వీళ్ళు అది తీసేసి మామూలు అంటే మామూలు ప్లేయర్ తీసేసి ఇది ఆండ్రాయిడ్ అనేది వేయడం అయితే జరిగింది. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా ఓకే అండి. ఏసీ కూడా బాగానే వస్తుంది అనమాట. లోపల ఇంటీరియర్ అయితే ఇంటీరియర్ ఓకే, బండి అయితే ఇంటీరియర్ బాగానే ఉందండి. ఇంకా ఇంటీరియర్ చూసుకోండి ఒకసారి సీట్ కార్డ్ నుంచి అన్ని మీరు. ఇంజన్ సెక్షన్ కూడా ఒక్కసారి చూపిస్తాను. సో వీడియో ఏమంటే మరీ లెంత్ లేకుండా షార్ట్గా ఫినిష్ చేస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఉంటే కూడా మన వాళ్ళు ఎక్కువసేపు చూడరు, స్కిప్ చేసేస్తుంటారు అనమాట. సో రౌండ్ ఒకసారి బండి అనేది మనం చూద్దామండి. ఇక్కడ టైర్స్ కూడా చూసుకుంటే టైర్స్ కూడా 80% అయితే టైర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ప్లాటినం అంట అన్నమాట. ప్లాటినం చూసుకుంటే మనకు డిక్కీ పట్టి కాడ నుంచి ముందర బంపర్ కాడ నుంచి ముందర గ్రిల్ కాడ నుంచి మొత్తం టోటల్ గా మారుతాయి అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకు సేఫ్టీ బంపర్ అయితే ఒకటి వేయడం అయితే జరిగింది వాళ్ళైతే కనుక. ఇంకా లోపల ఒక్కసారి డిక్కీ కూడా చూద్దాం మనము. డిక్కీ లోపల చూసుకుంటే కూడా డిక్కీ లోపల కూడా యాక్సిడెంట్ విషయానికి వస్తే యాక్సిడెంట్ ఉండదండి, పక్కాగా యాక్సిడెంట్ ఉండదు. ఒక్కసారి క్లీన్ గా చూసుకోండి మీరు కూడా. ఎందుకంటే డిక్కీ మళ్ళీ చూపించలేదేమరా అనుకోలేరు మీరు, అందుకని డిక్కీ కూడా చూపించేస్తాను. ఎందుకంటే పార్ట్స్ అన్ని క్లీన్ గా చూసుకోవాలండి. ఎందుకంటే యాక్సిడెంట్ ఉందా లేదా అని చెప్పి ఇక్కడ పంచ్ వెల్డింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు క్లీన్ గా. అంటే మనకు డిక్కీ అండి, డిక్కీ కూడా ఏది మారిండదు అనమాట. డిక్కీ కూడా ఒరిజినల్ డిక్కీనే. ఇంకా బ్యానెట్ అంటారా, బ్యానెట్ కూడా మారిండదు. సో లెఫ్ట్ సైడ్ కూడా చూసుకుంటే బాడీ లైన్ అంతా బాగానే ఉంది. ఒక్కసారి మనము ఇంజన్ సెక్షన్ చూద్దాం రండి. ఎందుకంటే లెంత్ వీడియో ఉంటే కస్టమర్ కొంచెము స్కిప్ చేస్తున్నాడు, మళ్ళీ దాని గురించి డీటెయిల్స్ అన్ని మనకు అడుగుతున్నాడు అది. అందుకని ఒక 2 మినిట్స్లో మనం వీడియో అనేది ఫినిష్ చేద్దామని చెప్పి మా అభిప్రాయం.
ఎందుకంటే ఎట్లా వస్తారు, ఖచ్చితంగా వచ్చిన తర్వాత లైవ్లో బండి చూసుకుంటారు, బండి చూసుకునే కొంటారు కదా. బండి చూడకుండా అయితే అడ్వాన్స్ ఎవడు చేయడు. అందుకని నా చిన్న విన్నపం కూడా, దయచేసి ఎక్కడ కానీ బండి చూడకుండా అయితే అడ్వాన్స్ వేయబాకండి. కంప్లీట్లీ నేను అనేది నమ్మకం, మన ఖచ్చితంగా నమ్మకం ఇవ్వాల. ఇంకోటి ఏమంటే వచ్చిన తర్వాత బండి నచ్చకపోతే మీ డబ్బు మీకు కొట్టల్లా, అట్లాంటప్పుడే మీరు ఖచ్చితంగా అడ్వాన్స్ అనేది చేయండి. సో రైట్, ఇంజిన్ లోపల చూసుకుంటే ఇంజిన్ లోపల కూడా ఎక్కువసారి బ్యానెట్ కూడా చూడండి, బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్ అనమాట. ఇంకా లోపల అప్పర్ ఆర్మ్స్ కాడ నుంచి అన్ని క్లీన్గా చెక్ చేసుకోండి, మీరు చూసుకోండి. యాక్సిడెంట్ అనేది లేదండి, 200% యాక్సిడెంట్ ఉండదు బండి అయితే కనుక. సో రైట్, ఈ బండి కావాలంటే దయచేసి మా ఆఫీస్ విజిట్ చేయండి. మా ఆఫీస్లో దయచేసి చాలా వరకు ఎటియోస్ మా ఆఫీస్లో లభిస్తాయి. అంటే మదనపల్లిలో ఆల్మోస్ట్ ఏ ఆఫీస్లో ఉండవు, నా ఆఫీస్లో అన్ని ఇటియోస్లు ఉంటాయి. బేసిక్గా మన దగ్గర సేల్స్ అనేది ఇటియోసే ఎక్కువ ఉంటుంది, ఎటియోస్ అండ్ ఇన్నోవా సేల్స్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఎక్స్యూవీ ఇవన్నీ ఉన్నాయండి. ఎక్స్యూవీ కానీ మీకు చిన్న బండ్లు ఆల్టో, i10, Ritz ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. బట్ ఆల్మోస్ట్ మన దగ్గర 10-12 ఇటియోస్లు అనేది ఖచ్చితంగా స్టాక్ అనేది ఉంటాయండి, రెడీగా ఉంటాయి. అందుకని ఎవరైనా కావాలంటే మదనపల్లిలో, మదనపల్లి చుట్టుపక్కల ఎవరైనా కావాలంటే కూడా దయచేసి బయట వాళ్ళు కూడా ఉంది, కానీ ఎవరైనా కూడా రావాలనుకుంటే మా office address Indian Oil petrol bunk అండి, Punganur road Indian Oil petrol bunk పక్కన. అంటే కట్టుకోండి మళ్ళీ. సో ఎవరు రావాలనుకున్నా కూడా మా ఆఫీస్ అడ్రస్ కూడా ఒకసారి చెప్పేస్తాను. బసినగుండ కాడ పుంగనూరు రోడ్ అండి. పుంగనూరు రోడ్లో బసినగుండ కాడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగా బుల్లెట్ షోరూమ్ పక్కనండి మా ఆఫీస్ Bharatcars అనేది ఉంటుంది. అక్కడికి వచ్చినారంటే మీరు ఖచ్చితంగా ఒక ఎటియోస్ అనేది, ఎటియోస్ కావాలా, మాక్సిమం నాకు ఇటియోసే కావాలా, నేను ఇటియోసే తీసుకుంటానంటే ఖచ్చితంగా మా దగ్గర లభిస్తాయి ఎక్కువ. అంటే ప్రతి ఆఫీస్లో కూడా ఉంటాయి, ప్రతి ఒక్కరు ఆఫీస్లో కూడా బిజినెస్ జరుగుతుంది, జరగల్లా. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరు మంచి కోరుకునేవాడిని. ఎందుకంటే మనమే బాగుండేది అది కాదు, మదనపల్లిలో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలా, మదనపల్లిలో ప్రతి డీలర్ కూడా బాగుండాలని చెప్పి ఆలోచించేవాడిని నేను. ఫస్ట్లో నేను ఉంటాను, అందరూ బాగుండాలని చెప్పి. కానీ ఎటియోస్ మనకు మాట్లాడుకుంటే ఎటియోస్ మన దగ్గర ట్రాక్ ఉంటుంది. నా దగ్గర ట్రాక్ ఉన్నట్లు ఏ ఆఫీస్లో అంటే ఎక్కడైనా కూడా, ఏ ఆఫీస్ పక్కన పెట్టండి, ఎక్కడైనా కూడా ట్రాక్ ఎగ్జాక్ట్గా చూపించండి. ఎందుకంటే ట్రాక్ పరంగా మాట్లాడుకుంటే ఎటియోస్ పెద్దగా జెన్యూన్గా నేను 100%గా ట్రాక్ ఇస్తానండి. ఓకే, ఈ బండి కాదు ఇంకా ఏ బండి కావాలన్నా కూడా నాకు దయచేసి కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఎటియోస్ లేవు, ఏ బండి మీరు కావాలన్నా కూడా ఇదే బండి ఉంటుంది. అండ్ దీంతో పాటు 2012 ఒకటి ఉంటుంది అంతే అండి. 2012, ఇది 2019, మూడు బండ్లు ఉన్నాయి అంతే ప్రస్తుతానికి అయితే కనుక. రేపు ఎల్లుండి ఒక దాదాపు 4 నుంచి 5 బండ్లు అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చిన తర్వాత కంటిన్యూగా అప్డేట్ అనేది ఇస్తాను. ఓకే, సో ఇంకా లాస్ట్ బట్ not least అంటారు, ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ 6.5 లక్ష అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది ఖచ్చితంగా, వచ్చిన తర్వాత మీరు చూసుకొని మాట్లాడుకోవచ్చు. 6.5 లాక్స్ అయితే చెప్తున్నారు. వచ్చిన తర్వాత చూడండి, మీకు ఓకే అంటే నేను మాట్లాడిస్తాను, ఖచ్చితంగా ఓనర్ పిలుస్తాను, ఖచ్చితంగా వాళ్ళకే పిలుస్తాను. వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత వాళ్ళు 10 తగ్గిస్తారు, 20 తగ్గిస్తారు, 50 తగ్గిస్తారు, అది నా చేతిలో ఉండదు. ఎందుకంటే నేను చెప్పడానికి బాగుండదు. కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళు కూర్చొని పెట్టుకొని మీరు మాట్లాడుకుంటేనే బాగుంటుంది ఏదైనా కూడా. సో ఈ బండే కాదు ఏ బండి కావాలంటే కూడా నాకు దయచేసి కాల్ చేసుకోండి. మా రెండు నంబర్లు కూడా ఇస్తాను, ఆ నా రెండు నంబర్లు కూడా కాల్ చేసుకోండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.